రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి haryana జీంద్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. Deepak Sharma dairy farm, Jind district, Haryana state నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా. అట్లాగే ఆంధ్ర నుంచి అయితే వచ్చి ఒక రైతు అయితే ఒక ఐదు గేదెలు ఒక బుల్ అయితే కొనుగోలు చేశారంట. వాటి రేట్లు కూడా నేను చెప్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొనుగోలు చేశారంట, రైతు వెళ్ళైతే కొనుగోలు చేయడం జరిగిందని చెప్పారు. Deepak Sharma dairy farm, Jind district, Haryana నుంచి మనకైతే ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి. రేటు విషయం వచ్చేస్తే వీళ్ళ దగ్గర అయితే నైంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు ఉన్నాయంట. బుల్ తీసుకున్నా అని చెప్పారు కదా, దానికైతే లక్ష రూపాయలు అయిందని చెప్పారు. అట్లాగే మిగతా గేదెలకైతే ఒక రెండు గేదెలకైతే లక్ష ఇరవై ఏడు వేలు అయిందని చెప్పారు. అట్లాగే ఇంకొక దానికైతే లక్ష ముప్పై వేలు అయిందని చెప్పారు. ఇంకొక దానికి లక్ష నలభై వేలు అయిందని చెప్పారు. ఇంకొక దానికి లక్ష పదివేలు అయిందని చెప్పారు. మొత్తం కూడా ఐదు గేదెలు అట్లాగే ఒక బుల్ అయితే తీసుకోవడం జరిగింది. అన్ని కూడా మనకి లక్ష పది నుంచి లక్ష నలభై మధ్యలో పడినాయి అని కూడా చెప్పడం జరుగుతుందండి. రేటు విషయానికి వస్తే రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కడైనా కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఎక్కడైనా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేటు పెట్టాలి, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాజ అనే విషయాలన్నీ కూడా మనకు తెలిసి ఉండాలి. అప్పుడైతే మనం selection first starting dairy start చేసేటప్పుడు గేదెల సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క రైతుకు చెప్పేది ఏంటంటే గేదెలను ఎంచుకునే దాంట్లోనే ఉంటుందండి ఏదైనా కూడా. మీకు జాగ్రత్తగా కొనుగోలు చేయండి ప్రతి ఒక్క రైతు కూడా. ఇక్కడైతే మనకి పాల విషయానికి వస్తే వాళ్ళు చెప్పడం అయితే పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారంట, ఐదు గేదెలకు కూడా. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా దీపక్ శర్మ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. మీరు చూసుకోండి, ట్రాన్స్పోర్టేషన్ అయితే five days four to five days అయితే టైం పడుతుందని చెప్పారు. ఎవ్రీ ఎవ్రీ నైట్ నైట్ అయితే జర్నీ ఉంటుంది, నైట్ మొత్తం జర్నీ ఉంటుంది, మార్నింగ్ అంతా రెస్ట్ ఉంటుందండి. వాళ్ళ పాయింట్స్ దగ్గర ఒక నాలుగు పాయింట్లు ఐదు పాయింట్లు ఉంటాయంట వాళ్ళవి. మనకి తెలంగాణ కానీ మనకి ఆంధ్ర కానీ ఎక్కడికైనా కూడా ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా వీళ్ళకైతే వీళ్ళైతే చెప్పడం జరిగింది. అవి కూడా డీటెయిల్స్ అయితే మాట్లాడుకున్నా కూడా ట్రాన్స్పోర్ట్కి ఎంత అవుతుంది ఏంటి అని మీ ఫామ్ లొకేషన్ బట్టి ఉంటుందండి, దూరాన్ని బట్టి ఉంటుంది కాబట్టి అదైతే అక్కడ నేరుగా మాట్లాడుకోండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ ఇస్తున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలా ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా haryana జీంద్కి అయితే రమ్మని కూడా చెప్పడం జరుగుతుంది. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని అయితే వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.